స్వామి గగన్ బావుని నాకు దగ్గర చెయ్యి, నాకు గగన్ బావకి పెళ్లి కాలేదన్న గగన్ బావ ఆలోచనని దూరం చెయ్యి అని భూమి దీపాలు పెట్టి పూజ చేస్తూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర అక్కడికి వచ్చి టేబుల్ ఫ్యాన్ పెట్టేసి భూమి పెట్టిన దీపాలన్నీ ఆరిపోయేలా చేస్తుంది. దాంతో భూమి కంగారు పడుతూ తాను అడ్డుగా నిలబడి దీపాలు పెట్టి నక్షత్ర దగ్గరికి వచ్చి, బుద్ధుందా నీకు, దేవుడి దగ్గర దీపాలని ఇలా ఎవరైనా ఆర్పివేస్తారా అని అరుస్తూ తిడుతూ ఉంటుంది. నేను గగన్ బావుని ముందుగా ప్రేమించాను, నా తర్వాత నువ్వు ప్రేమించావు. గగన్ బావుని పెళ్లి చేసుకుని నా సొంతం చేసుకోవాలి అని నేను దేవునికి మొక్కుకున్నాను. కానీ ముందుగా కోరుకున్న నా కోరిక తీర్చకుండా వెనుక కోరుకున్న నీ కోరికని ఆ దేవుడు తీర్చాడు. అందుకే నాకు ఆ దేవుని మీద నమ్మకం పోయింది. ఏదో ఒకరోజు నీకు కూడా దేవుడు ఇలాగే అన్యాయం చేస్తాడు. అప్పుడు నువ్వు కూడా దేవుణ్ణి నమ్మవు. ఆ రోజు త్వరలోనే ఉంది, అప్పుడు నీకు అర్థమవుతుంది నా బాధ అంటూ నక్షత్ర వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. తర్వాత వంశీ, నాన్న మీరేం చేస్తారో ఎలా మాట్లాడతారో నాకు తెలీదు, ఇందుని ఈరోజు మనం ఇంటికి తీసుకువెళ్లాల్సిందే, ఎలా నచ్చ చెప్తారో నాకు తెలీదు అని వంశీ అంటే, రేయ్ అందుకే కదరా మనం వచ్చాము, ఈరోజు మనం ఇందుతోనే మనం తిరిగి ఇంటికి వెళ్తున్నాం పదరా అని ముగ్గురు కారు దిగి శరత్చంద్ర గారు శరత్చంద్ర గారు అంటూ వెంకటేష్ లోపలికి వచ్చి పిలుస్తూ ఉండటంతో శరత్చంద్రతో పాటి అందరూ కూడా హాల్లోకి వస్తారు. వచ్చారా, రండి రండి అందరూ ఒకేసారి హాల్లోకి రండి. ఏంటి శరత్చంద్ర గారు మా కోడల్ని మా ఇంటికి పంపించరా? నిన్న మా వేపురాళ్ళు వచ్చి మా కోడలి ఇందుని ఇలా అర్ధాంతరంగా మీ ఇంటికి నచ్చ చెప్పి మళ్ళీ మా ఇంటికి పంపించాల్సిన అవసరం లేదా అని వెంకటేష్ ప్రశ్నిస్తూ ఉంటే, ఏంటి వెంకటేష్ మా ముందు నీ నోరు పెద్దదిగా మాట్లాడుతోంది అని అపూర్వ అంటుంది. ఏంటి అపూర్వ గారు, నేను న్యాయమే కదా మాట్లాడుతున్నాను, మీలాంటి పెద్దవాళ్ళ ముందు నేను ఈ మాత్రం కూడా మాట్లాడకూడదా ఏంటి? నేను న్యాయంగానే కదా మాట్లాడుతున్నాను, అయినా మా కోడలు ఇందుని మా ఇంటికి పంపించండి అని వెంకటేష్ అడుగుతూ ఉంటే, పంపిస్తానులే వెళ్ళండి అని అపూర్వ అంటుంది. ఎప్పుడూ కాదండి, ఇప్పుడే మాతో పాటి పంపించాలి, తీసుకువెళ్ళటానికే మేం వచ్చాము అని సౌందర్య అంటే, మీకు ఏదో ఒకటి సర్ది చెప్పటానికి మా వదిన అలా మాట్లాడింది, నేను చెప్తున్నాను వినండి, మీరు డబ్బు మనుషులు, మా ఇందుని చాలా బాధ పెట్టారు, నేను చెప్తున్నాను మా ఇందుని అసలు మీ ఇంటికి పంపించనే పంపించను అని మీరా చెప్తుంది. మీరా ఏం మాట్లాడుతున్నావు, అది ఒకప్పటి సంగతి, ఇప్పుడు వాళ్ళు ఇందుని ఎంత బాగా చూసుకుంటున్నారో నీకు మాత్రం తెలీదా, ఇంకేం మాట్లాడకు అని కేపీ అరుస్తూ ఉంటాడు. ఏంటి శరత్చంద్ర గారు మీరు నిమ్మకు నీరెత్తకుండా అలా చూస్తున్నారు, అయినా మాకు ఇవ్వవలసిన కట్నం డబ్బులు ఇవ్వకపోతేనే కదా మేము ఇందుని బాధ పెట్టింది అని వెంకటేష్ అంటే, చూడండి మేము ఇవ్వవలసిన డబ్బులు మేము ఇస్తేనే తీసుకోవాలి, ఎవరో ఇస్తే మీరు తీసుకున్నారు కాబట్టే ఇలాంటి తిప్పలు ఇలాంటి సమస్య వచ్చింది అని శరత్చంద్ర అంటే, అసలు మేము మీ చెల్లమ్మ గారిని ఎన్నిసార్లు అడిగామో ఒకసారి మీరే అడిగి తెలుసుకోండి, మీరు ఎంత అడిగినా ఇవ్వకపోతేనే కదా మేము అలా తీసుకోవాల్సి వచ్చింది. అపూర్వ గారిని కూడా చాలాసార్లు అడిగాము, కావాలంటే మీరే అడగండి అని సౌందర్య అంటే, చూడండి, మీకు డబ్బులు అందాయని మేము పొరపాటు పడ్డాము. ఎందుకంటే మా ఇంట్లో 2 కోట్లు మాయమైపోయాయి కదా అని కేపీ వైపు చూస్తూ అపూర్వ చెప్తుంటే, అటు తిరిగి ఇటు తిరిగి నా వైపుకే వస్తావు, నాపైనే నింద వేస్తావని నాకు తెలుసు అపూర్వ గారు. కానీ ఆ విషయం గురించి నేను ఇప్పుడు ఏమీ మాట్లాడలేను. అయినా ఇందుకి అన్నయ్యగా గగన్ డబ్బులు ఇచ్చాడు కదా, ఇందుని ఎందుకు తీసుకువచ్చారు అని కేపీ ప్రశ్నిస్తూ ఉంటే, చూడు మీరా, కేపీ అడిగిన దానిలో సగం నిజం ఉంది. మా ఇంటి కోడలు అని అడుగుతున్న వెంకటేష్ మాటల్లో పూర్తి నిజం ఉంది. కాబట్టి ఇందుని వాళ్ళ ఇంటికి పంపించేద్దాం అని అపూర్వ అంటే, అవును మీరా, అర్థం చేసుకో, పంపించేద్దాం అని శరత్చంద్ర అంటాడు. లేదు లేదు, నేను అస్సలు ఒప్పుకోనన్నయ్యా. అదిగో వస్తున్నాడే ఆ పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషి డబ్బులు అతని మొఖాన కొట్టేస్తేనే నేను ఇందుని వాళ్ళ ఇంటికి పంపిస్తాను అని గగన్ భూమి మెట్లు దిగి వస్తూ ఉంటే వాళ్ళని చూపిస్తూ మీరా అరుస్తూ చెప్తూ ఉంటుంది. సరే నువ్వు చెప్పినట్లే చేస్తాను, ఒక్క నిమిషం అంటూ శరత్చంద్ర లోపలికి వెళ్ళి చెక్ తీసుకొచ్చి సైన్ చేసి, గగన్ నువ్వు ఇందుకి కట్నం డబ్బులు ఇచ్చావు కదా, అలా తీసుకోవటం మాకు ఇష్టం లేదు, ఇదిగో నీ డబ్బులు నీకు తిరిగి ఇచ్చేస్తున్నాను అని చెక్కుని ఇస్తూ ఉంటే, ఏంటి నాన్న ఇందుకి అన్నయ్యగా ఆయన డబ్బులు ఇచ్చాడు, మీరిప్పుడు ఇలా తిరిగి ఇచ్చేస్తే అది ఆయనకి అవమానం కాదా, మీరు ఆయన్ని అవమానించినట్లే అని భూమి అంటే, ఆయన గారి డబ్బులతో ఇందు కాపురం నిలబెట్టడం మాకు కూడా అవమానం భూమి అని మీరా అంటే, అత్తయ్య మీరు మూర్ఖంగా మాట్లాడుతున్నారు అని భూమి అంటే, అవును ఇప్పుడు ఆయన మీ ఆయన అయిపోయాడు కదా, అందుకే నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అని మీరా అంటే, అయితే ఆయన్ని ఈ ఇంటికి ఎందుకు ఆహ్వానించినట్లు అని భూమి అంటుంది. మా అన్నయ్య తగ్గచ్చు, మా వదిన తగ్గచ్చు, నాకు నా పిల్లలకి మాత్రం ఈ గగన్ ఎప్పటికీ శత్రువే అని మీరా అంటుంది. చూడు చిన్నమ్మ, మీ అందరినీ కూడా నేను నా కుటుంబమే అని భావిస్తున్నాను, ఒక్కరిని తప్ప అని గగన్ అంటే, ఆ ఒక్కరిని మీ అమ్మకి దగ్గర చేయటానికి మా అందరినీ డబ్బుతో ఇలా కొంటున్నావు అని మీరా అంటే, చిన్నమ్మ ప్లీజ్ స్టాప్ it, ఎందుకు అంత ఘోరంగా మాట్లాడుతున్నారు? అసలు ఏ వ్యక్తితో అయితే ప్రాణం ఉన్నంత వరకు మా అమ్మని కలిపి చూడకూడదు అనుకుంటున్నానో అదే వ్యక్తిని తీసుకువెళ్ళి మా అమ్మ పక్కన ఎలా నిలబెడతానని మీరు అనుకుంటున్నారు? నాకు కానీ మా అమ్మకి కానీ అలాంటి ఉద్దేశం లేదు, అలా మాట్లాడకండి అని గగన్ అరుస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అదంతా కాదు, మా అన్నయ్య ఇచ్చే డబ్బుల్ని తీసుకుంటావా లేదా అని మీరా అంటుంది. ఇదే డబ్బు ఇవ్వనందుకు ఆ రోజు ఇందు చచ్చిపోవాలనుకుంది. ఒకవేళ ఇందు చచ్చిపోయి ఉంటే మీరు ప్రాణాలని తిరిగి తీసుకురాగలరా? అందుకే నా చెల్లెలి ప్రాణాలని కాపాడడం కోసం నేను ఆ డబ్బుల్ని ఇచ్చాను. తిరిగి ఆ డబ్బుల్ని నేను ఎలా తీసుకుంటానని గగన్ అంటాడు. అలాగైతే నా కూతురి ఇందు అత్తారింటికి వెళ్ళదు అని మీరా చెప్పటంతో ఇందు ఏడుస్తూ గగన్ కాళ్ళపై పడి, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఆ చెక్కుని తీసుకో అన్నయ్య, నువ్వు ఎంత గొప్పవాడివో నాకు తెలుసు అన్నయ్య, నువ్వు ఇచ్చిన డబ్బులతోనే నా కాపురం నిలబడింది. మా అమ్మ మూర్ఖత్వానికి నా కాపురం బలి కాకూడదంటే నువ్వు ఆ చెక్కు తీసుకోవాలన్నయ్య అని ఇందు ఏడుస్తూ దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. ఒకప్పుడు వీళ్ళందరిలాగే నేను కూడా నిన్ను అపార్థం చేసుకున్నాను.
కానీ ఇప్పుడు అర్థం చేసుకున్నానన్నయ్య. నేను అర్థం చేసుకున్నట్లుగానే వీళ్ళందరూ కూడా ఏదో ఒక రోజు నిన్ను అర్థం చేసుకుంటారు. ఆ రోజు త్వరలోనే వస్తుంది. కానీ ఇప్పుడు మన ఇద్దరిని అపార్థం చేసుకోకూడదంటే నువ్వు ఈ చెక్కు తీసుకోవాలన్నయ్య. అప్పుడు వీళ్ళందరూ నాకంటే ఎక్కువగా ఏడుస్తారు. ఈ ఇంట్లో మనం ఇద్దరం అన్నా చెల్లెళ్ళమంటే వీళ్ళు ఒప్పుకోకపోవచ్చు. గుమ్మం దాటితే మనం ఇద్దరం ఎప్పటికీ అన్నా చెల్లెళ్ళమే అన్నయ్య. ప్లీజ్ ఆ చెక్కు తీసుకో అన్నయ్య అని ఇందు వేడుకుంటూ ఏడుస్తూ ఉంటే గగన్ ఇందు కన్నీళ్ళని తుడుస్తూ తీసుకుంటాను ఇందు, తీసుకుంటాను. పంతం కోసం సొంత కూతురి కాపురం కూల్చే మనస్తత్వం కాదు. చెల్లెల్ని నేను కన్నీళ్లు పెట్టించను. బావ నిన్ను ఎంత బాగా చూసుకుంటాడో నాకు తెలుసు. బావకి నిన్ను దూరం చేయకూడదు కాబట్టి నేను తీసుకుంటాను ఇందు. ఇవ్వండి మిస్టర్ శరత్ చంద్ర అని గగన్ అనడంతో శరత్ చంద్ర ఆ చెక్కుని గగన్ చేతికి ఇస్తాడు. చూడండి, ఇది నేను ఇందుకిచ్చిన కట్నం డబ్బులుగా నేను తీసుకోవటం లేదు. మీరే మా ఇంటికి వచ్చి అల్లుడుగా నన్ను ఈ ఇంటికి ఆహ్వానించారు. మీరు మీ కూతురికి ఇచ్చే కట్నం డబ్బులుగా దీన్ని తీసుకొని వెళ్తున్నాను అని గగన్ తీసుకొని బయటికి వస్తాడు. గగన్ వెనకాలే భూమి ఏడుస్తూ వెళ్తుంది. ఏదైతేనేం గగన్ని నా కొడుకుని ఈ ఇంటికి పిలిపించి అవమానించి పంపించేశారు. ఇప్పుడు మీకు సంతోషమేగా అని కేపీ అరుస్తూ లోపలికి వెళ్తుంటే ఏదైతేనేం వాడి డబ్బులు వాడికి ఇచ్చేశాడు, నాకు ఇదే సంతోషం అని మీరా అంటుంది. తర్వాత కాలేజీలో పూరి శివన్ చూసారా, శివన్ చూసారా అని వెతుక్కుంటూ వస్తూ ఉంటే శివ బిందు ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఒకచోట కూర్చొని ఉంటారు. ఈరోజేంటి నువ్వు చాలా హ్యాండ్సమ్గా ఉన్నావని బిందు అంటే, ప్రేమలో ఉన్నాం కదా, అలాంటప్పుడు ఇలాగే అందంగా కనిపిస్తాము. ఎందుకంటే మా భూమి అక్కలాగా నేను కూడా అందంగా ఉంటానని శివ అంటే, అదేంటి భూమి గురించి ఇప్పుడు నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని బిందు అడగటంతో అదంతా వదిలేసేయ్ అని శివ అంటాడు. లేదు లేదు, నువ్వేదో విషయం దాచిపెడుతున్నావు, చెప్తావా లేదా అని బిందు నిలదీయటంతో చెప్తాను బిందు, అసలు నేను భూమి అక్కకి సొంత తమ్ముణ్ణి, నేను భూమి అక్క కోసం వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను అని చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎలా పెరిగారు, భూమిని ఎక్కడి నుంచి తీసుకువచ్చారు మొత్తం కూడా శివ వివరిస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు ఈ నిజాలు ఎందుకు చెప్పలేదని బిందు అంటే భూమి అక్క చెప్పొద్దని చెప్పింది. ప్రేమ మధ్యలో అబద్ధాలు ఉండకూడదు, నిజాలని దాచిపెట్టకూడదు కదా, అందుకే నీకు చెప్పాను, నువ్వు కూడా ఎవరికీ చెప్పకు అని శివ అంటాడు. సరే అలాగేలే, అంటే నువ్వు నాకు బావ అవుతావు, మన ఇద్దరి పెళ్ళికి అసలు ఆటంకమే లేదు అని బిందు అంటే, లేదు బిందు, ఇప్పుడే చాలా పెద్ద ప్రాబ్లం ఉంది. మా గగన్ బావ డబ్బులు ఇచ్చాడని నిజం తెలియటంతో మీ అక్క ఇందుని ఇంటికి తీసుకొచ్చేశారు కదా, అలాంటప్పుడు మన ఇద్దరి పెళ్ళికి ఎలా ఒప్పుకుంటారు, చాలా పెద్ద ప్రాబ్లమే అని శివ అంటే, మరి ఎలా అని బిందు అంటుంది. మన పెళ్ళి జరగకపోతే నేను చచ్చిపోవటమే, అయినా కూడా నువ్వేమీ బాధపడకు, నేను మా భూమి అక్కకు చెప్తాను, తనే ఏదో ఒక మార్గం చూపిస్తుంది అని శివ చెప్పటంతో సరే ఇప్పుడే చెప్పేసేయ్ అని బిందు అంటుంది. అలా శివ భూమికి ఫోన్ చేయటంతో భూమి సొంత తమ్ముడు శివ అని గగన్కి నిజం తెలిసిపోతుంది.